హాయ్ అండి, welcome back to our channel Yashu homely shine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే కస్టర్డ్ సేమియా. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా ఈజీగా క్విక్గా చేసుకునే రెసిపీ ఇది. మరీ పల్చగా కాకుండా అలాగని ముద్దగా కాకుండా నేను చెప్పే టిప్స్తో ఫాలో చేశారంటే పర్ఫెక్ట్ కస్టర్డ్ సేమియా అయితే రెడీ అయిపోతుంది. ఈ కస్టర్డ్ సేమియా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ కస్టర్డ్ సేమియాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక బౌల్ తీసుకుని 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ వెనిలా ఫ్లేవర్ యూస్ చేస్తున్నాను. 2 స్పూన్లు పాలు వేసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ దాదాపు అన్ని సూపర్ మార్కెట్లో, షాప్స్లో కూడా దొరుకుతుంది. పొయ్యి మీద పెనం పెట్టి 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత ఒక పావు కప్పు చిన్నగా కట్ చేసిన జీడిపప్పు పలుకులు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లు కిస్మిస్ వేసుకోవాలి. రెండు బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. అదే పెనంలో ఒక కప్పు సేమియాను వేసుకోవాలి. ఈ సేమియాను చిన్న మంట మీద నిదానంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ మాదిరి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని మనం ఏ కప్పుతో అయితే సేమియాను తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా కలిపేసి 2-3 నిమిషాల పాటు చిన్న మంట మీద సేమియాను ఉడికించుకోవాలి. ఈ సేమియా చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన సేమియాలోకి నేను ఇక్కడ ముందుగా మరిగించిన అర లీటర్ పాలను వేస్తున్నాను. ఇలా మరిగిన పాలు వేయడం వల్ల సేమియా మంచి టెక్చర్తో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ సేమియా పాలను ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు పంచదారను వేసుకోవాలి. పంచదార అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పంచదార అంతా బాగా కరిగిపోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలు మిశ్రమాన్ని బాగా మరొక్కసారి 2-3 సార్లు కలిపేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నేతిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అలాగే ఒక స్పూన్ యాలకుల పొడిని వేసుకుని బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవడమే. కస్టర్డ్ సేమియా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం యషు హోమ్లీ షైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రెసిపీ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching.